రొయ్యలు ములక్కాయ కర్రీ ఎలా చేయాలో చూపించేస్తున్నాను, చూసేయండి full video.
Oh, I don't know why I'm holding myself back.
Hey guys, welcome back to our channel Sana's hashtag. So ఈ రోజు అయితే నేను రొయ్యలు ములక్కాయ కర్రీ ఎలా చేయాలో చూపించేస్తున్నాను, చూసేయండి. సో ఫస్ట్ అయితే ఒక దాకా తీసుకొని దానిలో ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకున్నాం అనమాట. నెక్స్ట్ వచ్చేసి అది వేడైన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా వేసుకోవాలి. పచ్చిమిరపకాయ కూడా ఒక చిన్నది ఇలా కట్ చేసుకొని వేసుకోండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అది కొంచెం బ్రౌనిష్ షేడ్ వచ్చిన తర్వాత అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకోండి. ఇప్పుడు మంచిగా అంతా కలిపేసుకోవాలి.
I'm fighting inside.
ఒక పెద్ద ములక్కాయ ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఉప్పు వేసుకోండి. ఉప్పు మీ టేస్ట్కి తగినంత వేసుకోండి. కారం కూడా మీ టేస్ట్కి తగినంత వేసుకోండి. మేమైతే వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే వేసుకున్నాము. తర్వాత వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి.
Some days, days, I'm fighting inside.
తర్వాత అందులో హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. తర్వాత ఒకసారి మంచిగా కలిపేసుకోండి.
Fighting inside. Some days.
సేపు మూత పెట్టుకొని తీసిన తర్వాత ఇందాక మనం ఉడకపెట్టుకోవాలన్నమాట. ఫస్ట్ ఇది బిగించేసే ముందే కన్నా మనం రొయ్యలు అయితే ఫస్ట్ ఉడకపెట్టుకోవాలి. సో ఆ ఉడకబెట్టిన రొయ్యలు అయితే దీనిలో వేసేయాలి. మేమైతే ఇక్కడ హాఫ్ కేజీ రొయ్యలు తీసుకున్నాము. అండ్ తర్వాత కొంతసేపు మూత పెట్టేసుకొని తీయాలి. లాస్ట్లో గరం మసాలా అయితే వేసుకోవాలి, వన్ స్పూన్ వేసుకోండి. సో ఇది కూడా ఒకసారి మంచిగా కలిపేసుకోండి. లాస్ట్లో కొత్తిమీర జల్లేసుకోండి. అంతే, ఈరోజు మన రొయ్యలు ములక్కాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. బాయ్.
సో నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. So don't forget to subscribe.
I'm fighting inside. I'm fighting inside. I'm fighting.